Hearty congratulations once again. Check. Hello.
First laptop inter first year one zero five Vishnu Karthik అనే అబ్బాయికి వచ్చింది. సూర్యాపేట అబ్బాయి, బోయినపల్లిలో ఉంటారు. ముచ్చల ప్రీతి, నల్ల మేధశ్రీ, వీరమల్ల రోహిణి, కే తెలీదా? ఇక్కడికి వచ్చిన వాళ్ళకే వచ్చింది. ఎవరికి వచ్చింది అంటారు? ఒక నెంబర్ వచ్చింది, ఆ నెంబర్లో నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్లో నెంబర్స్ ఉన్నాయి.
I double one zero five.
I double one zero five ఎవరు? లేదా?
I double one zero five.
చప్పట్లతో గౌరవించాలి. అలాగే తనకు ఇంతకుముందు మాట్లాడేటప్పుడు ఒక యాభై మంది స్టూడెంట్స్కు అవసరమైతే స్కాలర్షిప్ ఇస్తానందుకు మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎవరైతే మనకు అప్లై చేసిన దాంట్లో టాపర్స్ ఎవరు ఉన్నారో ఆ టాపర్స్ ముగ్గురికి కూడా మూడు ల్యాప్టాప్లు, వాళ్ళకి డ్రా లేవు, మూడు ల్యాప్టాప్లు ఇస్తానని చెప్పడం జరిగింది. మేము ఇంకొక విషయం కూడా వైశ్య వికాస వేదిక నుండి చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా పోయిన సంవత్సరం కూడా టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకు క్యాష్ ప్రైజ్ ఇచ్చినాము. ఈసారి కూడా క్యాష్ ప్రైజ్ మాకు వాసవి గ్రూప్ వాళ్ళు అందజేసారు. వారికి సభాముఖంగా మా వైశ్య వికాస వేదిక తరఫున మా ఎర్ర విజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి అడగగానే ఇచ్చినటువంటి ల్యాప్టాప్ ఇచ్చినటువంటి మిత్రుడు మణిదీప్ గారికి మరొకసారి క్లాప్స్ కొడుతూ, రెండు డ్రాలు ఉంటాయి. ఇక్కడికి ఇచ్చేసిన వాళ్ళందరూ కూడా మేము ఇంకొక కండిషన్ చెప్పాము.
పది గంటల ముప్పై నిమిషాల లోపల వచ్చిన వాళ్ళకు మాత్రమే డ్రాలో వేస్తా అంటే చాలా మంది, దాదాపు ఒక పది మంది పేరెంట్స్ నాతో మాట్లాడారు, మా కొడుకు రాలేకపోతున్నాడు, నా బిడ్డ రాలేకపోతున్నది, కానీ డ్రాలు వేయాలి. అది సభాముఖంగా ధన్యవాదాలు. Thank you.
Sai Sanjana, Tadakanuri Sai Sanjana.
అందరికీ మరియు వైశ్య విద్యార్థుల్ని ఇంత ఆర్గనైజేషన్ చేసి ఈ కలయకృతి కారకులైన శ్రీ కాచం సత్యనారాయణ గారికి, విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ మరియు వారి తల్లిదండ్రులందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు టెన్త్ ఇంటర్ విద్యార్థులు ఎవరైతే టాపర్స్ వాళ్ళందరికీ first of all congratulations from my side. అన్న టాపర్స్లో ఒక త్రీ స్టూడెంట్స్కి ఫ్రీ ల్యాప్టాప్ ఇద్దాము, ఇంకొక టూ స్టూడెంట్స్కి లక్కీ డ్రా ద్వారా మొత్తం ఫైవ్ ల్యాప్టాప్స్ ఇద్దాం అనగానే సరే మన కమ్యూనిటీకి చాలా ఉపయోగపడుతుందని అందరూ ఏదో ఒక విషయంలో ఏదో పేద విద్యార్థులు ఉంటారు, వాళ్ళకి తగిన ఆర్థిక సాయం అందక చదువుకొని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా మా ట్రస్ట్ ముందుగా ఉండి అన్నగారి సాయంతో ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం ఐదు ల్యాప్టాప్లు, వచ్చే సంవత్సరం ఇదే వేదిక మీద యాభై మంది విద్యార్థులకి స్కాలర్షిప్ ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తామని ఈ సభలో మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా ఈరోజు ఎటువంటి సాయం పొందినా ఈ యొక్క ఇప్పుడు మీరు చూస్ చేసుకునే కెరీర్లో మీరు మంచి స్టెప్ తీసుకొని మీ తల్లిదండ్రులు ఖర్చు పెట్టి మిమ్మల్ని చదివిస్తున్నందుకు కష్టపడి చదివి మీరు కూడా ఫ్యూచర్లో కొంతమంది పేద విద్యార్థులకి సాయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అలానే మీలో కూడా ఎవరికన్నా చదువుకోవడానికి ఆర్థిక సాయం కావాలన్నా, ఎటువంటి సాయం కావాలన్నా మా చారిటబుల్ ట్రస్ట్ ఉంది. మీరు ఎప్పుడైనా అవసరం ఉంటే మీరు తల్లిదండ్రుల సాయంతో మీరు మా దగ్గరికి రావచ్చు. మా మా తగినంత సాయం మేము చేస్తామని చెప్తున్నాం, తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు మన కమ్యూనిటీకి ఎంతో ఉపయోగపడుతూ ఇంకా ఎన్నో సాధించాలని, ఎన్నో ముందు ముందు ఎన్నో చేయాలని కాచం సత్యనారాయణ గారిని కోరుతున్నాము.
All the best for your future.
Thank you Manideep గారు. తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ పనులు చేస్తాడు. మరొకసారి గట్టిగా క్లాప్స్. అలాగే మా వైశ్య వికాస వేదిక ఉపాధ్యక్షులు పెద్దలు, మేము చేసేటువంటి వైశ్య వికాస వేదిక చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో మాకు భోజనాన్ని ఇచ్చేటువంటి గొప్ప దాత, గొప్ప మనసున్నటువంటి దాత మా మహేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక గోవింద్ సార్. తర్వాత చీఫ్ గెస్ట్ భరతన్న మాట్లాడతారు. అంతకుముందు ఒక పాట, దాని తర్వాత టెన్ బై టెన్ వాళ్ళందరినీ మేము సీరియల్గా పిలుస్తాం. దయచేసి సీరియల్గా అందరూ మీరు ఇచ్చినటువంటి లిస్టు ప్రకారం మేము పిలుస్తాము, రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
ఓకే, నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్ ఏంటండి?
ఫ్యూచర్లో నేను ఎన్ఐటి కానీ ఐఐటిలో కానీ ఫ్రీ సీట్ సంపాదించి స్కోర్ చేసి మా పేరెంట్స్కి ఏ ఫీ లేకుండా ఫ్రీ సీట్ గోల్ చేయాలని.
ఈరోజు అవార్డు తీసుకోవడం మీకు ఎట్లా ఉందమ్మా?
చాలా హ్యాపీగా ఉంది. First of all, I want to thank Vysya Vikasa Vedika for conducting this program. I'm so grateful to have this moment or certificate.
okay, మీకు ఎట్లా ఉంది సార్ మీ అమ్మాయి?
చాలా సంతోషంగా ఉంది. మా అమ్మాయి ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల అరవై ఆరు మార్కులు రావడం చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా అలాగే ఇంకా ఎక్కువగా మార్కులు రావాలని.
నా పేరు తేజస్విని. నాది ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
ఓకే, నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్ ఏంటండి?
నేను ఎన్ఐటి కానీ ఐఐటి కానీ క్రాక్ చేయాలనుకుంటున్నాను.
ఓకే, ఈరోజు మీ అమ్మాయి అవార్డు తీసుకోవడం మీకు ఎట్లా ఉంది సార్?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
టెన్త్లో వచ్చినాయి. మేము ఖమ్మం జిల్లా తల్లాడ.
ఓకే, నెక్స్ట్ మీ అమ్మాయికి ఇట్లా ఎంకరేజ్ చదువులో వచ్చేసారా?
కంపల్సరీ అండి, compulsory.
Next future plan N I T అన్నారు కదా.
ఎస్.
ఓకే, అంటే ఈరోజు సభకు ఎట్లా మీకు తెలిసింది, ఎట్లా వచ్చారు మీరు?
నాకు మా ఫ్రెండ్ ద్వారా ఈ లింక్ సెండ్ మా ఫ్రెండ్ నాకు సెండ్ చేసింది.
ఓకే.
నేను ఫస్ట్ ఈ వైశ్య వికాస వేదికకి thanks చెప్పాలనుకుంటున్నాను. ఇలా ఎంతో మందిని ప్రోత్సహిస్తున్నందుకు. వీళ్ళు చాలా ఎన్నో కార్యాలు చేస్తున్నారు. దాని నుంచి మాకు మా జూనియర్స్కి ఎంతో సహకారంగా ఇంకా ఎన్నో సాధించడానికి ఒక.
ద్రో Okay, ఇంత మంచి సభలో మీకు అవార్డు ఇవ్వడం మీకు ఎట్లా ఉంది?
Inter second year. చాలా హ్యాపీగా ఉంది. I very thankful to Katam Satyanarayana sir గారు. మేము టెన్త్ నుంచి ఇక్కడ అవార్డు తీసుకుంటున్నాం. ఇది నా థర్డ్ టైం. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇలా ఎన్నెన్నో చేసి అందరినీ ఎంకరేజ్ చేయాలని I'm very thankful.
Future glow goal ఏందన్నా, నెక్స్ట్ ప్లాన్?
C S C sir, మంచి సీట్ రావాలి, తర్వాత జాబ్ చేసి.
మేడం, ఇంత మంచి సభలో మీ అమ్మాయికి ఇట్లా అవార్డు పిలిచి ఇవ్వడం మీకు ఎట్లా?
చాలా హ్యాపీగా ఉంది.
కంటిన్యూ ఇదే ఇట్లా ఎంకరేజ్ చేసి మీ అమ్మాయికి.
కంటిన్యూ చేస్తున్నాను.
సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఈరోజు? ఓకే, ఎంకరేజ్ ఇలాగనే continue.
First, I would like to thank the management of the Arya Vysya Vikasa Vedika. I am very happy for this great opportunity for the students. They encourage very lot, and I wish to celebrate this more encouragement, inspirational events for the students.
Sir, మీ అమ్మాయి ఈరోజు మంచి ఇంతమందిలో అవార్డు తీసుకోవడం కానీ ఇంకా ఎంకరేజ్ ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది.
మళ్ళీ తీస్తా.
అమ్మాయి ఫస్ట్ ఇయర్ టెన్ టెన్త్ ఇయర్లో టెన్త్ క్లాస్ టెన్త్ నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం
ఓకేనా? ఏంటి అనేది ఐడియా
ఈ ఇన్సూరెన్స్ ఐఐటి
ఓకే.
ఆ కోరిక తీరాలని మేము అనుకుంటున్నాము. ఐఐటీలో.
ఫ్యూచర్ ప్లాన్ తల్లి, మీది ఫ్యూచర్ ఏమన్నా next?
Firstly, I want to crack N I T or I I T. After I want, my goal is a great software engineer.
Okay.